బర్త్డే ఫంక్షన్కి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నా. ఇన్విటేషన్ అయితే వచ్చింది. మా శ్రీవారి కొలీగ్ వాళ్ళకైతే బాబు పుట్టిండు. బాబుకి ఫస్ట్ బర్త్డే కాబట్టి బర్త్డేకి అయితే ఇన్విటేషన్ వచ్చింది. రెడీ అవుతున్నా. సింపుల్గా టిష్యూ శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నా. కొంచెం పార్టీ లుక్ ఉంటుందని ఈ శారీకి తగ్గట్టుగా హెయిర్ స్టైల్ అయితే ఇలా సెట్ చేసుకున్నా. కొంచెం పార్టీ లుక్ ఉంటుందని చాలా బాగుంది. నాకైతే చాలా బాగా సూట్ అయింది హెయిర్ స్టైల్. ఈ చిన్ని కమ్మలు శారీకైనా, డ్రెస్సెస్కైనా, హాఫ్ శారీస్కైనా, దేనికైనా మ్యాచ్ అవుతాయి. శరవణ స్టోర్లో అయితే తీసుకున్నాను. హారం కూడా వేసుకున్నాను. గోల్డ్ హారం అయితే వేసుకున్నాను. శారీకి తగ్గట్టుగా సింపుల్గా లుక్ అయితే వచ్చేసింది, పార్టీ లుక్. ఫైనల్గా కుంకుమ అయితే పెట్టుకున్న. తమిళ అమ్మాయిలాగా రెడీ అయిన అందం అయితే కుంకుమ పెట్టుకుంటే ఇంకా రెట్టింపు అవుతుంది. బర్త్డే బాబు కోసం చిన్న సిల్వర్ చైన్ అయితే గిఫ్ట్ తీసుకున్నాను. బర్త్డే Anna Nagar శ్రీశైల్ రెస్టారెంట్లో సెలబ్రేట్ అయితే చేస్తున్నారు. ఇక్కడ రెండు బోర్డ్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ board first board Varun birthday కాబట్టి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాం. ఆల్రెడీ కేక్ కటింగ్ అయితే అయిపోయింది. మేమైతే ట్రాఫిక్లో ఇరుక్కున్నాం. కేక్ కటింగ్ అయిపోయింది, ఫోటోషూట్ జరిగింది. మేము కూడా ఒక ఫోటో దిగి గిఫ్ట్ అయితే ఇచ్చేసాము. డిన్నర్ అయితే చాలా బాగా ప్లాన్ చేశారు. రెస్టారెంట్ కాబట్టి చాలా బాగుంటుంది. మటన్ సూప్, వెజిటేబుల్స్, ఇంకా కీరా, టమాటా, ఆనియన్స్ ముక్కలు తినడానికి అప్పడాలు, చికెన్ పాస్తా, ఇంకా కడాయి చికెన్, ఇంకా రోటీస్లో అయితే పరోటా, ఇడియాపం, రోటీ, నాన్, ఇంకా mutton biryani, chicken fry, gobi fry, ఇంకా పన్నీర్ కడాయి మసాలా, ఇంకా వెజ్ పలావ్ ఖాళీ అయిపోయింది. ఆల్రెడీ తినేసిన తర్వాత వీడియో అయితే తీస్తున్నాను నేను. ఇంకా వైట్ రైస్, రసం, కర్డ్ రైస్, పెరుగు రైతా, ఇంకా బిర్యానీ రైతా, పచ్చడి. ఫైనల్గా నేను కేక్, గులాబ్ జామ్ తినేసి కాసేపు కూర్చొని బాయ్ చెప్పి అయితే వచ్చేసాము. మా పాప, బుల్లి పాప అయితే ఐస్ క్రీమ్ల మీద ఐస్ క్రీమ్ లాగేచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.